Rajinikanth Lokesh Kanagaraj combination లో తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ చిత్రం కూలీ నుంచి తాజాగా విడుదలైన ట్రైలర్ సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. మాస్ యాక్షన్ తో కూడిన visuals, punch dialogues, powerful screen presence తో ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ముఖ్యంగా Rajinikanth powerful getup, style, dialogue డెలివరీతో అభిమానులకు పూనకాలే తెప్పిస్తుంది. ఎప్పటిలాగే రజనీ తన మాస్ ఫ్యాషన్ బేస్ ను పండగలా ఫీల్ అయ్యేలా చేశారు. అలాగే ట్రైలర్ లో టాలీవుడ్ కింగ్ నాగార్జున ఎంట్రీ ప్రేక్షకుల్లో కొత్త ఉత్సాహం నింపింది. స్టైలిష్ లుక్ తో మాస్ యాక్షన్ లో మెరిసిన నాగార్జునకి భారీ స్పందన వస్తుంది. ఆయన డైలాగ్ డెలివరీ, స్క్రీన్ ప్రెజెన్స్ చూస్తే ఈ సినిమా నా కెరియర్ లో మరో హైలైట్ గా నిలవబోతుందన్న ఫీలింగ్ స్పష్టంగా కనిపిస్తుంది. కూలీ సినిమాలో నాగార్జున ఎంతటి కీలకమైన అడ్వాంటేజ్ అనేది ట్రైలర్ తోనే అర్థమవుతోంది. ట్రైలర్ కు మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా మరో హైలైట్ గా నిలిచింది. స్క్రీన్స్ కి తగ్గట్లుగా అందించిన బీజిఎం సినిమాకి థ్రిల్ మరింత పెంచేలా ఉంది. అనిరుద్ మ్యూజిక్ తో మరోసారి తన మార్క్ ను చాటుకున్నారు. ఇక సినిమా స్థాయిని ట్రైలర్ బట్టి చెప్పాలంటే పాన్ ఇండియా స్థాయిలో హై వోల్టేజ్ యాక్షన్ డ్రామా ప్రేక్షకులను ఊపేస్తోందనే అభిప్రాయం కనిపిస్తోంది. కూలీ సినిమా ట్రైలర్ ప్రేక్షకుల అంచనాలను పెంచేసింది. రిలీజ్ రోజు థియేటర్లు దద్దరిల్లిపోవడం ఖాయమనిపిస్తోంది.